Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం యోబు గ్రంథము 36వ అధ్యాయము 31వ వచనం, ఆయన సమృద్ధిగా ఇచ్చువాడు. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. ఆయన సమృద్ధిగా ఇచ్చేవాడు. మన దేవుడు ఎవరు అంటే ఆ సమృద్ధిగా ఇచ్చేవాడు. ఉదయకాలం దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. సో దేవుడు ఎంత శక్తిమంతుడైన దేవుడో మనం యోబు గ్రంథం 36వ అధ్యాయంలో చదవగలం. ఆలోచించుము, దేవుడు శక్తిమంతుడై ఘనత వహించినవాడు, ఆయనను పోలిన బోధకుడెవడు, ఆయనకు మార్గము నియమించిన వాడెవడు. అంటే ఆలోచించుము, దేవుడు మహోన్నతుడు, మనం ఆయనను ఎరుగం, ఆయన సంవత్సరముల సంఖ్య మితిలేనిది. సో మనం ఈ అధ్యాయంలో చదివినట్లయితే దేవుని యొక్క గొప్పతనాన్ని ఎంత చక్కగా ఎలీహు వర్ణించినట్లుగా మనం వాక్యంలో చదవగలం. అంటే ఆలోచించుము, దేవుడు బలవంతుడు కానీ ఆయన ఎవరిని తిరస్కారము చేయడు, ఆయన వివేచనా శక్తి బహుబలమైనది. అంటే దేవుడు దీనులకు న్యాయం జరిగించేటువంటి దేవుడు అని మనం ఈ అధ్యాయంలో చదవగలం. ఎప్పుడైతే దేవుని యొక్క మాట మనం వింటామో వారు ఆలకించి ఆయనను సేవించినడల తమ దినములను క్షేమంగాను తమ సంవత్సరములను సుఖముగాను వెళ్ళబుచ్చెదరు. సో మన జీవితంలో ఎప్పుడైతే మనకి దేవుడు సమృద్ధిగా ఇవ్వాలి అని అంటే దేవుని మాట మనము ఆలకిస్తూ వచ్చినప్పుడు, దేవుని మనము సేవిస్తూ వచ్చినప్పుడు, సో మనకి సమృద్ధే కాదు మన జీవిత దినాలు కూడా క్షేమంగా ఉంటాయని దేవుడు ఉదయకాలం మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. సో అన్ని విషయాల్లో కూడా మనము సమృద్ధి అయిన ఆశీర్వాదాన్ని మన జీవితంలో అనుభవించాలని అంటే మనము ఇదే యోబు గ్రంథం 36వ అధ్యాయం 21వ వచనం చదివితే జాగ్రత్త పడుము, చెడుతనము చేయకుండుమని మన వాక్యంలో చదువుతాం. ఎప్పుడైతే మనం జాగ్రత్త పడి దేవునికి అయిష్టమైన పనులు చేయకుండా దేవుని యొక్క గొప్పతనాన్ని ఎరిగినటువంటి వారమై, మన దేవుడు శక్తిమంతుడైన దేవుడు, ఘనత వహించినటువంటి దేవుడు, సో ఆయన మహోన్నతుడైనటువంటి దేవుడు, బలవంతుడైన దేవుడు. సో ఇలాంటి దేవుని నేను కలిగి ఉన్నాను. సో తద్వారా దేవుడు నాకు కావలసిన వాటిని తన సమయంలో నాకు ఇవ్వగలడు అన్న గొప్ప విశ్వాసం మనలో ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా సమృద్ధిగా మనల్ని ఇచ్చి ఆయన పోషించేవారుగా ఉంటారు. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 11వ వచనం చదివితే నీకు సమృద్ధిగా మేలు కలగచేయను. సో అక్కడ మనం అధ్యాయంలో చదివినట్లయితే దీవెనలు, దేవుని యొక్క మాట మనం శ్రద్ధగా వింటూ వచ్చినప్పుడు దేవుడు మనకు సమృద్ధి అయినటువంటి మేలు, అంటే ఒక్క విషయంలోనే కాదు అన్ని విషయాల్లో కూడా అక్కడ రాయబడుతూ వచ్చిందన్నమాట. దేవుడు మన సమృద్ధిగా దీవించేటువంటి దేవుడు. ప్రసంగి గ్రంథం 6వ అధ్యాయం 2వ వచనం చదివితే దేవుడు ఒకనికి ధనధాన్య సమృద్ధిని ఘనతను అనుగ్రహించును. దేవుడే మనకి వీటిని అనుగ్రహించేటువంటి వారు అనమాట. దేవుడు ఒకనికి ధనధాన్య సమృద్ధిని ఘనతను అనుగ్రహించును, అతడు ఏమేమి కోరినను అది అతనికి తక్కువ కాకుండును. అంటే దేవుడే మనకి తక్కువ కాకుండా ఆయన మనకు అనుగ్రహించేటువంటి దేవుడు అనమాట. సో ఇక్కడ మన ప్రసంగి గ్రంథం 6వ అధ్యాయంలో కూడా చదివినట్లయితే ఎంతో దేవుడు చక్కని మాటలు అక్కడ ప్రసంగి రాయించినట్లుగా మన వాక్యంలో చదవగలం. అంటే మనం దేవుని యొక్క వాక్యాన్ని గ్రహించినట్లయితే దేవుడు జరగబోయేటువంటి ప్రతి విషయాన్ని, సో మనం ఈ భూమి మీద ఎంత జ్ఞానవంతులం, జ్ఞానాన్ని కలిగి మెలకువతో జీవించాలో కూడా మనకి ఎన్నో మేల్కొల్పేటువంటి వాక్య సత్యము మనకి దేవుని యొక్క గ్రంథంలో దేవుడు ఆల్రెడీ రాయించి పెట్టాడు. చాలా సందర్భాల్లో మనం వాక్యము చదవకపోయినప్పుడు, దాన్ని గ్రహించినప్పుడు, సో మనం దేవుని యొక్క మాట అంటే విలువలేనిదిగా మనం తీసేస్తూ ఉంటాం. సో ఎప్పుడైతే దేవుని యొక్క విలువైన మాటలకు మన జీవితంలో సో ప్రాముఖ్యమైన స్థానాన్ని ఇచ్చి వాటిని గైకొంటామో దేవుడు మన జీవితంలో తప్పకుండా ఆయన మేలు చేసేటువంటి వారుగా ఉంటారు. మనం యోబు గ్రంథం 36వ అధ్యాయంలో చదివిన రీతిగా మన దేవుడు బలవంతుడైనటువంటి దేవుడు. అందుకే అక్కడ ఆలోచించుము దేవుడు బలవంతుడు, ఆలోచించుము దేవుడు ఘనత వహించినవాడు, అంటే శక్తిమంతుడైన దేవుడు ఘనత వహించినటువంటి దేవుడుగా ఉన్నారు. సో ఇలాంటి గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. చాలా సందర్భాల్లో మనకున్న అది పేదరికమై ఉండొచ్చు, నిరుద్యోగమై ఉండొచ్చు, కొన్నిసార్లు ఆర్థిక ఇబ్బందులు అయి ఉండొచ్చు, కొన్నిసార్లు అన్నీ ఉన్నా కూడా అనుభవింపలేనటువంటి పరిస్థితిని ఉదయకాలం కలిగి ఉన్నావేమో. నీకున్న వ్యాధి బాధలు, నీకున్న కష్టము, నీకున్న సుఖ దుఃఖాలు, నీకున్న చెప్పుకోలేని సమస్యలు, ఉదయకాలము సో అది సంతానలేమి ఉండొచ్చు, రకరకాల పరిస్థితులు గుండా నువ్వు వెళ్తూ, అంటే సమాధానం లేని పరిస్థితులు, కలవరంతో కూడిన పరిస్థితులు, ఏమి చేయాలో దిక్కుతోచినటువంటి పరిస్థితులను ఉదయకాలం ఎదుర్కొంటూ బాధపడుతూ ఉన్నావేమో. నీ జీవితంలో ఆయన సమృద్ధిగా నీకు ఆహారమే కాదు సమృద్ధిగా ఇచ్చేది. సో సమస్తం కూడా ఆయన నీకు సమృద్ధిగా ఇచ్చి ఆయన నిన్ను క్షేమంగా ఉంచేటువంటి దేవుడు అనమాట. ఉదయకాలం నీకున్న పరిస్థితులన్నింటిలో కూడా నా దేవుడు బలవంతుడైన దేవుడు, నా దేవుడు శక్తిమంతుడైన దేవుడు అని నువ్వు ఎప్పుడైతే గ్రహిస్తావో, సో ఆ మహోన్నతుడైన దేవుని దగ్గరకు మనం వెళ్తూ వచ్చినప్పుడు మన పరిస్థితులన్నింటినీ కూడా అధిగమించే సామర్థ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అంతేకాదు మన జీవితంలో మనం ఏ విధంగా వెళ్ళాలో కూడా ఆయన మనకు చక్కని సలహాలు ఇచ్చి మనల్ని నడిపించేటువంటి వారుగా ఉండగలరు. ఉదయకాలం దేవుడు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య మమ్మలను ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. ఆయన సమృద్ధిగా ఇచ్చేవాడని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. మీ వాగ్దానాలు వారి జీవితంలో నెరవేర్చి సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.